Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో pallavi prashanth అతను bigg boss టైటిల్ విన్ అయిన తర్వాత ఇంటికి వచ్చి సెలబ్రేట్ చేసుకున్న కొన్ని నిమిషాల్లోనే అతని మీద కేసు ఫైల్ అయిందంటూ ఒక వార్త వెలుగులోకి వచ్చింది. తర్వాత తనని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం అతను సెంచల్ కూడా జైల్లో ఉన్నట్టు కూడా కొన్ని కథనాలు వినిపించాయి.
చంచల్గూడ.
సో మొత్తం రిలీజ్ అవుతున్నాడా లేదా, సో దాని గురించి.
యాక్చువల్గా ఏంటంటే మనం ఇప్పుడు చెప్పుకోవాల్సింది ప్రధానంగా pallavi prashanth arrest తర్వాత జైల్లో అతను ఎలా ఉన్నాడు, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఎలా ఉన్నారు. ఎందుకంటే pallavi prashanth వాళ్ళ తమ్ముడు మహావీర్ ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యారు, ఇద్దరు కూడా జైల్లో ఉన్నారు. సో వాళ్ళు నిజానికి విన్ అవ్వడం, తర్వాత ట్రోఫీ రావడం, కారు బహుమతి, గోల్డ్ ఇవన్నీ రావడంతో వాళ్ళ పేరెంట్స్ ఆనందానికి అవధులు లేవు మామూలుగా అయితే. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా దగ్గరే ఉన్నాడు వాళ్ళ తమ్ముడితో పాటు. అయితే వితిన్ 5 అవర్స్లోనే చేంజ్ అయిపోయింది మొత్తం. ఇది జరిగిన 5 అవర్స్లోనే మీడియాలో నెగిటివ్ కథనాలు మొదలైనాయి ఇతని మీద. దాంతో వాళ్ళ అమ్మ నాన్న అప్పటి నుంచే ఇంకేడవడం మొదలుపెట్టారంట. వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తున్న విజువల్స్ చాలా ఉన్నాయి. అయ్యప్ప స్వాములతో పూజ చేస్తూ అక్కడే ఉంటే అబ్బాయి కొన్ని మీడియా సంస్థలు అతను పరారీ అని వార్తను పుట్టించాయి. అతను పరారీ, 3 టీములు ఎతుకుతున్నారంట పోలీసులు, ఇలాగంతా వచ్చింది. నిజానికి ఎక్కడికి వెళ్ళలేదు అతను, కొల్లాపూర్లో వాళ్ళ ఇంట్లోనే అయ్యప్ప స్వాములతో పూజలో చేయిస్తూ ఉన్నాడు. దీని రావడానికి కారణం ఏంటంటే ఆ అబ్బాయికి ఈ సెలబ్రిటీ స్టేటస్ని ఎలా మెయింటైన్ చేయాలి ఒకటి, రెండోది ఛానల్స్తో ఎలా వ్యవహరించాలి అనేది తెలీదు. నిజానికి చాలామందికి తెలీదు. ఎందుకంటే ఎవరైనా సడన్గా పాపులర్ అయితే మొత్తం ఛానల్ అంతా వెళ్ళిపోతుంది, మీడియా అంతా వెళ్ళిపోతుంది ఇప్పుడు. అందుకని ఈ మీడియాకి బాధితుల సంఖ్య పెరుగుతున్నారు రోజు రోజుకి. ముఖ్యంగా సామాన్యమైన ప్రజలకి సడన్గా సెలబ్రిటీ స్టేటస్ వస్తే ఎలా డీల్ చేయాలో తెలియదు. మామూలుగా రెగ్యులర్గా సెలబ్రిటీస్ అయితే వాళ్ళకి అర్థమవుతుంది మీడియాతో ఎలా డీల్ చేయాలనేది, PRO network ఉంటుంది, వాళ్ళు ఒక ప్రాపర్ పద్ధతిలో డీల్ చేస్తారు. వీళ్ళకి అది చేత కాదు. దానివల్ల నెగిటివ్ ఎంత పాజిటివ్గా ఇతన్ని లేపారో అంత నెగిటివ్గా కూడా ఇతన్ని మీడియా ఇచ్చేసింది. దాంతో పోలీసులు ఫైనల్గా బుధవారం 6:30 గంటలకి వెళ్ళి అరెస్ట్ చేశారు. వాళ్ళ నాన్న సత్యనారాయణ నిన్న మీడియాతో మాట్లాడాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే 6:30కు వచ్చారు. వచ్చి అసలు వారెంట్ లేదు, నోటీస్ లేదు, ఏమీ లేదు, మేము వస్తామంటే కూడా వినట్లేదు వాళ్ళు, ఖచ్చితంగా రావాల్సిందని. ఒక అతనైతే మెడ మీద చెయ్యేసి మరీ లాక్కెళ్ళాడు అని చెప్తున్నాడు. అప్పటి నుంచి నా భార్య ఏడుస్తూనే ఉంది, ఆమెకి ఫీవర్ కూడా వచ్చేసింది. మాకు అసలు ఇవేమి వద్దు, మా వాడు మా ఇంట్లో ఉంటే చాలా వ్యవసాయం చేసుకుంటాం మేము, అసలు నాకు పోలీస్ స్టేషన్ అంటే బెయిల్ అంటే ఇవేమీ కూడా మాకు తెలియదు అని చెప్తున్నాడు. సో వాలంటీర్గా ఒక అడ్వకేట్ అయితే ఇతని తరపున నిన్న బెయిల్ పిటిషన్ వేశారు. దాని మీద విచారణ జరిగింది. దానికి సంబంధించి అసలు ఇతనికి ఏమి సంబంధం లేదు అక్కడ జరిగిన గొడవలకి ఇతనికి అని అడ్వకేట్ వాదించాడు. కానీ పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటరు ఇతనే చేయించాడు. ఒక డీసీపీ స్థాయి అధికారి జో డేవిస్ అతని పేరు, ఆయన వెస్ట్ జోన్కి డీసీపీ. ఆయన స్వయంగా వచ్చి రిక్వెస్ట్ చేసినా కూడా ఇతను వినలేదు. ఫస్ట్ పంపించేశారు వీళ్ళు. కానీ వీళ్ళ తమ్ముడు 2 అధికారులు పెట్టుకొని వచ్చాడు. వస్తే కూడా అప్పుడు కూడా వాళ్ళని ఇక్కడ వద్దు, అధికారులతో మీరు ఇక్కడ ర్యాలీగా వెళ్తే ఇబ్బందులు వస్తున్నాయి, మీరు ర్యాలీ ఆపేసేయండి, దూరంగా ఎక్కడన్నా పోయి మీటింగ్ పెట్టుకోండి అని చెప్పారు. కానీ వీళ్ళు వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ 2 కార్లు వేసుకొని వచ్చి ర్యాలీ చేశారు. దాంతో గందరగోళం నెలకొనింది. దాంతో ఆ ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. ఎప్పుడైతే అడ్డుకున్నారో ఫ్యాన్స్ రెచ్చిపోయి వేరే వాళ్ళ వెహికల్స్ని అంతా సెలబ్రిటీలు అమర్దీప్ కావచ్చు, అశ్విని కావచ్చు, గీతు రాయల్ కావచ్చు, తర్వాత ఒక ఏసీపీ పంజగుట్ట ఏసీపీ వెహికల్ ధ్వంసం చేశారు, పోలీసు వ్యాన్ ఒకటి ధ్వంసం చేశారు, 6 ఆర్టీసీ బస్సుల్ని ధ్వంసం చేశారు. దీంతోపాటు కొంతమంది బాగా ఇబ్బందికి కూడా గురి చేశారు. ఒక అమ్మాయి అయితే క్రౌడ్లో ఇరుక్కుపోయి గట్టి గట్టిగా అరిసింది. అట్లాగే ఇంకొక టీవీ ఛానల్ కెమెరామ్యాన్ కాలు ఇరిగింది. సో ఇదంతా కూడా ఈ క్రౌడ్ చేసిందంతా దీనికి కారణం ఇతనే, ఇతను చెప్పినట్టు చేస్తుంటే ఇబ్బంది ఉండదు. సో ఈ కేసులో ఇప్పుడు మొత్తంగా 16 మందిని నిన్న మళ్ళీ అరెస్ట్ చేశారు. ఆ 16 మందిలో 4 మైనర్స్, వాళ్ళని జువెనైల్ జస్టిస్ సిస్టమ్ కింద వాళ్ళని జువెనైల్ కోర్టులో పెడుతున్నారు. ఈ 12 మంది మాత్రం నిన్న నాంపల్లి కోర్టుకి తీసుకెళ్లారు. సో క్లియర్గా ఈ అబ్బాయి పోలీసులు చెప్పినా కూడా వినకుండా, డీసీపీ స్థాయి అధికారి రిక్వెస్ట్ చేసినా కూడా వినకుండా మళ్ళీ ఆ వెహికల్ని తీసుకొని మళ్ళీ రావడం, వాళ్ళ తమ్ముడు మహావీరు, ఇంకొక అతను మనోహరు, వినయ్, రాజు, సాయి కిరణ్ వీళ్ళందరూ వచ్చి ఇలా చేశారు అనేది గట్టిగా వాదనలు వినిపించారు. సో దాంతో ఈ రోజుకే బెయిల్ పిటిషన్ ఇదైంది. ఇక వాళ్ళిద్దరిని జైలుకి తీసుకెళ్లే దృశ్యాలు కూడా బయటకు వచ్చాయి. నిజానికి పాపం అనిపిస్తుంది, అక్కడ ఎవరూ లేరు, వాళ్ళిద్దరే కుర్రాళ్ళు పట్టుకొని తీసుకెళ్తున్నారు, ఎవరూ లేరు.
అవును, పట్టుకుని తీసుకెళ్తున్నారు కాలర్.
సో నిజానికి సెలబ్రిటీ స్టేటస్ ఎలా ఉంటుందంటే సోషల్ మీడియాలో ఒక రోజు ఆకాశంలో ఉంటే ఇంకొక రోజు పాతాళంలోకి తీసుకెళ్ళిపోతుంది. సో ఈ రెండింటికి అలవాటైన వాళ్ళే ఇక్కడ నిలదొక్కోగలరు. సో ఈ అబ్బాయి కూడా ఏడుస్తున్నాడు. ఆల్రెడీ మనం చూసాము వీడియోలో కూడా, అక్కడ ఇంటి దగ్గర కూడా ఏడ్చాడు, మాట్లాడలేక ఫ్రెండ్కి ఇచ్చేసాడు మాట్లాడమని. ఇక్కడ కూడా అదే పరిస్థితి, చెప్పులు కూడా లేవు అబ్బాయికి వెళ్తున్నప్పుడు. వాళ్ళ తమ్ముడు స్లిప్పర్లు వేసుకున్నాడు కానీ ఈ అబ్బాయికి చెప్పులు కూడా లేవు. మరి అవి ఎక్కడన్నా పోయాయా ఏం తెలీదు. సో జైల్లో ఖచ్చితంగా ఈ అబ్బాయికి చాలా కష్టాలే ఉంటాయి. ఎందుకంటే అక్కడ కూడా ఒక రకమైన తోటి ఖైదీలకి ఒక రకమైన జలసే ఉంటుంది. సో రెండోది, కొత్తగా వచ్చిన వాళ్ళని ర్యాగ్ చేస్తారు ఖైదీలు. వీళ్ళని ఏంటంటే వీళ్ళకేం సపరేట్ సెల్ ఇవ్వరు, అక్కడ గుంపులో వేస్తారు. 50 మంది 60 మంది ఉన్నది, దాంట్లో ఖచ్చితంగా ర్యాగ్ ఉంటుంది. మరి అక్కడ కూడా ఏడుస్తున్నాడు, తను ఫుడ్ కూడా తినట్లేదని చెప్తున్నారు మీడియా వాళ్ళు. సో మరి ఏం జరుగుతుందో చూడాలి. అంటే ఒక రకంగా సింపతి కూడా వచ్చింది, ఈ అబ్బాయి తప్పు చేశాడు కరెక్టే, అక్కడ అంటే పోలీసుల మాట వినలేదనేదే తను చేసిన తప్పు. కానీ ఇదే తప్పు ఒక సెలబ్రిటీ కొడుకులు ఎవరో చేసుంటే, రాజకీయ నాయకుల కొడుకులు, సెలబ్రిటీ కొడుకులు ఇదే తప్పు ఎన్నిసార్లు చేయలేదు, ఎన్నిసార్లు రాజకీయ నాయకులు ర్యాలీలు తీసి పర్మిషన్ లేకుండా చేయలేదు, ఎన్నిసార్లు పెద్ద పెద్ద స్టార్ల ఫ్యాన్స్ అంతా గొడవలు చేయలేదు, అప్పుడంతా అరెస్టులు చేశారా, అప్పుడు ఇంత వేగంగా స్పందించి అరెస్టులు చేశారా అనేది ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అదే వాళ్ళ నాన్న సత్యనారాయణ కూడా అదే అడుగుతున్నాడు. ఈ సామాన్యులు, మేము రైతులము, సామాన్యులకు ఒక న్యాయము, పెద్దవాళ్ళకు ఒక న్యాయం సార్ అని ఆయన అడుగుతున్నాడు. సో దీంట్లో ఏంటంటే ఈ అబ్బాయి తప్పు లేదని చెప్పలేము, ఖచ్చితంగా పోలీసుల మాట వినుండాలి. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ ఎవరైనా చనిపోయి ఉంటే ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఈ అబ్బాయి ఏంటంటే వినుండాలి. కానీ ఈ అబ్బాయి ఏంటి, ఆల్రెడీ తమ్ముడు 2 కార్లను తీసుకొచ్చేసాడు, ఫ్యాన్స్ పెద్ద ఎత్తున వచ్చారు, సో వీళ్ళందరూ డిసప్పాయింట్ అవుతారు మనం చేయకపోతే అనుకున్నాడు అతను. కానీ అతనికి సిచ్యువేషన్ని అర్థం చేసుకునే ఇది అక్కడ కనబడలేదు. విజువల్స్ క్లియర్గా ఉన్నాయి, అడుక్కుంటున్నారు పోలీసు. ఈయన డీసీపీ గారు కూడా డ్రైవర్ను కూడా చెప్తున్నాడు వెళ్ళు వెళ్ళు అనేసి. సో ఆ టైంలో ఎవరో ఒక అమ్మాయి షేక్ హ్యాండ్ ఇస్తే ఆ అమ్మాయి క్రౌడ్లో ఇరుక్కునేసింది. ఇరుక్కుని ఆ అమ్మాయి గట్టి గట్టి కేకలు పెడుతుంది. ఆయన డీసీపీ క్లియర్గా చెప్తున్నాడు డ్రైవర్తో, నువ్వు వెళ్ళకపోతే ఇక్కడ ప్రాణాలు పోతాయని చెప్తున్నాడు. అంత ఇది చేసినప్పుడు వీళ్ళు అక్కడికి వచ్చి ఉండకూడదు ఆ టైంలో. సో ఖచ్చితంగా ఈ అబ్బాయి తప్పే. కాకపోతే ఏంటంటే ఇమీడియట్గా ఈ అబ్బాయి నాన్ బెయిలబుల్ 9 సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఇంత డ్రాస్టిక్గా చేయడం అవసరమా అనేది ఒక విమర్శ. కానీ పోలీసుల వర్షన్ ఏంటంటే ఇలా చేయకపోతే ఇది మళ్ళీ మళ్ళీ జరుగుతుంది, రిపీట్ అవుతూ ఉంటుంది, అందుకని సీరియస్గా మేము తీసుకున్నాము. సుమోటోగాను కేసు పెట్టారు. ఇట్లా సజ్జనార్ కూడా సీరియస్ అయ్యాడు.
సో ఎందుకంటే 6 బస్సుల్ని వీళ్ళు ధ్వంసం చేశారు. ఇప్పుడు బస్సులు జోలికి వీటికి వెళ్లకుండా ప్రాపర్టీ ధ్వంసం చేయకుండా గొడవలు జరిగి ఉన్నా ఇంత స్థాయి వచ్చేది కాదు. అంటే ఈ మధ్యకాలంలో సినిమా ఫంక్షన్లకి ఇలాగ ఎప్పుడు జరగలేదనేది చెబుతున్నారు చాలామంది. ఎందుకంటే మామూలుగా ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు కొంత ఆర్గనైజ్డ్గా చేస్తారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆ ఫంక్షన్ చేసి బయట పోయినాక మాకు సంబంధం లేదన్నట్టుగా బిగ్ బాస్ నిర్వాహకులు వదిలేశారు. నిజానికి బిగ్ బాస్ నిర్వాహకుల మీద కేసులు పెట్టాలి, నాగార్జున మీద పెట్టాలని కూడా ఒక పిటిషన్ హైకోర్టులో ఫైల్ అయింది. అట్లాగే నారాయణ అయితే దీన్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని నిన్న కూడా మాట్లాడుతున్నాడు సిపిఐ నారాయణ. అంటే ఓవరాల్గా ఏంటంటే ఈ షో నిర్వాహకుల్లో కూడా తప్పు కనబడుతుంది క్లియర్గా. అంటే కరెక్ట్గా ఇన్స్ట్రక్ట్ చేయకపోవడం, ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ని ఎలా డీల్ చేయాలనేది వాళ్ళు ప్లాన్ చేసుకోకపోవడం కూడా తప్పు ఉంది యాక్చువల్గా. దానికి ఇతను బలైనాడని మనకు అర్థమవుతుంది.
Okay sir, thank you so much.
Thank you.